ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఈ భూమాత ఎంత పుణ్యంబు చేసెనో ఈశ్వరా నీవు నిలువ, హిమమున్నగములింకెంత పుణ్యంబు చేసెనో నీవు తపమాచరింప, ఎంత తపించి అమ్మ సగభాగమయ్య నీలో గంగయేమాచరించనో నీ శిరసు చేరా, ఈ భువి జన్మించి పావన గంగ మునిగి తరింపైతడ జనులంత పుణ్యంబు చేసిరో ఈ భరత ఖండంబునందు జన్మ జన్మల పాప భారంబు తీర్చుమయ్యా అఖిలాండేశ్వర అఖిలాండేశ్వర. నారకన్యకాయ నాట్యకారాయ నటరాజశేఖరాయ నాట్యప్రియాయ శంభో మహాదేవ సంబ సదాశివ నీకే అంకితమయ్య నీ నామములేనయ్యా, నీకే అంకితమయ్య నీ నామములేనయ్యా. నన్ను బ్రోవరావయ్య శ్రీ కాశీ విశ్వేశ్వర, నన్ను బ్రోవరావయ్య శ్రీ కాశీ విశ్వేశ్వర. శ్రీ కాశీ విశ్వేశ్వర నీ భక్తులెల్లరకు మోక్షం వసగ ప్రత్యక్షముంది వారిని తరింప లింగాల రూపమున ఐక్యంబునందిన నిన్ను చూడతరంబగునే ఈశ్వరా, నిన్ను చూడతరంబగునే ఈశ్వరా. ఒక పరమ పవిత్రమైనటువంటి ఒక శివభక్తుడు ఎంతో ఆ శివానుగ్రహం చేత రాసినటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర నామావళి సహస్రాధికమైనటువంటి ఆ పద్యరూపమైనటువంటి ఆ గ్రంథంలో ఆ కాశీ విశ్వనాథ యొక్క మధురమైనటువంటి రమ్యమైనటువంటి శ్లోకములను మనం కూడా పారాయణ చేసుకుని శివానుగ్రహం పొందదముగాక. విశ్వేశం మాధవం రుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కాశీనామ సుధాపానం ఏ కుర్వంతి నిరంతరం తేషాం వర్త భవత్యేవ సుధాభావ సుధామయం. మనము ఈ యొక్క వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణంలో ఈ 109వ రోజున రుద్ర సంహిత ద్వితీయఖండం అనగా సతీఖండంలో ఆ నారదుల వారు అడిగినటువంటి ప్రశ్నకు బ్రహ్మ ఏ విధంగా సమాధానం చెప్పాడు, అలా సదాశివుని చేతి త్రిమూర్తులు ఎలా ఉత్పన్నమయ్యారు, బ్రహ్మదేవుడు మొదలైనటువంటి దేవతలు మొదలైన వారిని ఏ విధంగా సృష్టించారు, అటు పిమ్మట ఒక స్త్రీ ఒక పురుషుడు ఏ విధంగా ప్రకటమయ్యారు అనేటువంటి అంశాలని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. నారదుల వారు అంటున్నారు, ఓ మహానుభావ, ఓ ప్రభు, ఓ విధాత, ఓ బ్రహ్మదేవ, నీ ముఖారవిందం నుండి మంగళప్రదమైనటువంటి ఆ బోళాశంకరుడైనటువంటి శంభుని యొక్క కథ ఎంత విన్నా కూడా నాకు తృప్తి కలగట్లేదయ్యా. కనుక శివ భగవాను యొక్క శుభ చరిత్ర అంతా కూడా నాకు తెలుపవలసింది. సకల విశ్వమును కూడా సృష్టించేటువంటి ఓ బ్రహ్మదేవ, నేను సతీదేవి యొక్క కీర్తితో కూడినటువంటి శివుని యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి చరిత్రను వినగోరుతున్నాను. శోభాశాలిని అయినటువంటి ఆ సతీదేవి దక్షపత్ని గర్భము నుండి ఎట్లు జన్మించింది, మహాదేవుడి వివాహమును గురించి ఎట్లు ఆలోచించింది, అలా పూర్వకాలంలో దక్షిణ ఎడల రోషమును వహించినటువంటి సతీదేవి ఆమె యొక్క శరీరాన్ని ఏ విధంగా పరిత్యజించింది, చేతనాకాశమును పొందినటువంటి ఆమె మరలా హిమవంతుని యొక్క కుమార్తెగా ఎలా ఉద్భవించింది, అలా పార్వతీదేవి యొక్క ఉగ్ర తపస్సు ఎట్లు చేసింది, ఆ వివాహం అంతా కూడా ఎట్లు జరిగింది, అలా కామదేవుని వధించినటువంటి భగవంతుడైనటువంటి శంకరుని యొక్క అర్ధ శరీరమునందు ఆమె స్థానమును ఏ విధంగా పొందింది, ఓ తండ్రి, ఈ విషయములు అన్నింటినీ కూడా నాకు సవిస్తరంగా తెలపవలసింది అని ప్రార్థన చేశాడు. అంతేకాదు, మీతో సమానంగా ఈ సంశయములను తీర్చడానికి ఎవరు కూడా సమర్థులు కారు, ఇక మీద ఉండబోరు కూడా అని అన్నాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీంద్ర, సతీదేవి మరియు భగవంతుడైనటువంటి శివుడు, భగవంతుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి శివుని యొక్క శుభ యశస్సు పరమ పావనమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, దివ్యమైనది, అత్యంత గోప్యమైనటువంటిది, అదంతా కూడా విను. పూర్వకాలంలో శివ భగవానుడు నిర్గుణ, నిర్వికల్ప, నిరాకార, శక్తిరహిత, చిన్మయ, సత్ అసత్తుల కంటే విలక్షణమైనటువంటి స్వరూపంతో ప్రతిష్ఠితుడయ్యాడు. ఆ ప్రభువే సగుణుడు, శక్తివంతుడై విశిష్టమైనటువంటి రూపాన్ని ధరించి ఉన్నాడు. ఆ మహాదేవుని యొక్క వెంట భగవతి ఉమాదేవి కూడా విరాజమానురాలై ఉంది. కాబట్టి ఓ విప్రోత్తమ, భగవంతుడైనటువంటి ఆ పరమశివుడు దివ్యమైనటువంటి ఆకారంతో ఎప్పుడు కూడా శోభిస్తూ ఉన్నాడు. అతని యొక్క మనస్సులో ఏ వికారములు కూడా లేవు. వారు తమ పరాత్పర స్వరూపంతో నిలిచి ఉన్నారు. ఓ కాబట్టి ఓ మునిశ్రేష్ఠ, ఆ స్వామి యొక్క ఎడమ అంగము నుండి భగవంతుడైనటువంటి విష్ణువు, దక్షిణ భాగము నుండి నేను అనగా బ్రహ్మను, మధ్యాంగము నుండి అనగా హృదయము నుండి రుద్రదేవుడు కూడా ప్రకటితమయ్యాం. నేను బ్రహ్మను సృష్టికర్తనయ్యా. భగవంతుడైనటువంటి విష్ణుదేవుడు జగత్తును పోషించి పరిపాలించేటువంటి వాడయ్యాడు. స్వయంగా రుద్రుడు ప్రళయకాలంలోనే కాదు, ఎప్పుడు కూడా సంహార కార్యము నిర్వహిస్తూ ఉంటాడు. ఈ విధంగా భగవంతుడైనటువంటి సదాశివుడే స్వయంగా త్రిమూర్తుల యొక్క స్వరూపాన్ని మూడు రూపములను కూడా ధరించి స్థితుడై ఉన్నాడు. ఇటువంటి సదాశివుడిని ఆరాధించడం వల్ల లోక పితామహుడు అనేటువంటి బ్రహ్మనైనటువంటి నేను దేవతలను, అసురులను, మనుష్యులు మొదలుగా కలిగినటువంటి సకల జీవులను కూడా సృష్టించాను. దక్షుడు మొదలైనటువంటి ప్రజాపతులను, దేవ శిరోమణులను కూడా సృష్టించి నేను మిక్కిలి ప్రసన్నున్నయ్యాను. నన్ను నేను అందరికంటే గొప్పవాడని అనుకుంటూ ఉంటాను. ఓ మునీంద్ర, అప్పుడు మరీచి, అత్రి, పులహుడు, పులస్త్యుడు, అంగీరుడు, క్రతువుడు, వశిష్ఠుడు, నారదుడు, దక్షుడు, భృగువు అనేటువంటి మహాత్ములను, ప్రభావశాలులైనటువంటి మానసపుత్రులను నేను ఉత్పన్నం చేశాను.
అలా నా హృదయం నుండి అత్యంత మనోహర రూపవతి అయినటువంటి ఒక సుందర నారి, అంటే అంత సుందరమైనటువంటి స్త్రీ ఉత్పన్నమైంది. ఆమె పేరే సంధ్యాదేవి. ఆమె పగటి యందు క్షీణిస్తూ ఉంటుంది, కానీ సాయం సమయంలో ఆమె రూప సౌందర్యం వికసిస్తూ ఉంటుంది. అలా ఆమె మూర్తి మంత్రాలకు సాయం సంధ్యయే తెలుసుకోవాలి. నిరంతరం కూడా ఏదో మంత్రమును జపిస్తూ ఉండే సుందరమైనటువంటి కనుబొమ్మలు కలిగినటువంటి ఆ స్త్రీ యొక్క సౌందర్యం పరాకాష్ఠకు చేరి ఉండేది. ఆమె మునీశ్వరు యొక్క మనస్సును కూడా మోహింపజేసేది ఉండేది. ఇలాగే నా మనస్సు నుండి ఒక మనోహరమైనటువంటి పురుషుడు కూడా ప్రకటితుడయ్యాడు. అది అత్యంత అద్భుతం. అతని యొక్క శరీరం యొక్క మధ్య భాగము అనగా కటి ప్రదేశం పలసగా ఉంటుంది. దంతపంక్తి బహు సుందరంగా ఉంది. అతని యొక్క అంగముల నుండి మదించినటువంటి ఏనుగులాగానే ఆ మదించినటువంటి ఏనుగు ఎలా ఉంటుందో ఆ ఏనుగుకు వలె గంధం వెదజల్లబడుతూ ఉండేది. నేత్రములున్నాయే అవి వికసించినటువంటి కమలములతో సమానంగా శోభిస్తూ ఉన్నాయ్యా. అలా అంగముల యందు కేశములు ఉన్నాయి. దాని యొక్క సుగంధము నాసికను అంటే ఈ ముక్కును తృప్తిపరుతుంది ఉంది. ఆ పురుషుని చూసి దక్షుడు మొదలైనటువంటి ఆ కుమారులందరూ కూడా అత్యంత ఉత్సుకులై ఉన్నారయ్యా. వారి యొక్క మనస్సు ఆశ్చర్యం నిండి ఉంది. జగత్తును సృష్టించేటువంటి జగదీశ్వరుడను బ్రహ్మణైనటువంటి నా వైపు చూసి ఆ పురుషుడు వినయంతో తలవంచి నాకు ప్రణమిలిట్లు పలికాడు. ఏమని అంటే, ఓ బ్రహ్మదేవా, నేను ఏ కార్యం చెయ్యాలి? నాకు తగినటువంటి పనిని ప్రసాదించవలసింది, ఆజ్ఞాపించవలసింది. ఓ విధాత, నేడు మీరే అందరికంటే మాననీయులు, యోగ్యులైనటువంటి పురుషులు. ఈ లోకమంతా కూడా మీ వల్లనే సుశోభితమవుతూ ఉంది అని అనగా, అప్పుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ భద్రపురుష, నీవు నీ స్వరూపంతోనే మరియు పుష్ప నిర్మితమైనటువంటి పంచబాణములతో స్త్రీలను పురుషులను కూడా మోహింపజేయి. చాలా చేస్తూ సృష్టి యొక్క సనాతన కార్యాన్ని నడిపించవలసింది. ఈ చరాచర త్రిభువనముల యందు కూడా ఏ దేవత కానీ ఏ జీవి కానీ నేను తిరస్కరించుట సమర్థులు కాకుందురుగాక. నీవు గుప్త రూపమున ప్రాణుల యొక్క హృదయములందు ప్రవేశించి సదా స్వయంగా వారి సుఖములకు కారణమై సృష్టి యొక్క సనాతన కార్యమును నిర్వర్తించవలసింది, కొనసాగించవలసింది. సమస్త ప్రాణుల యొక్క మనస్సు అనాయాసంగా నీ పుష్పమయమైనటువంటి బాణములకు అది ఒక అద్భుతమైనటువంటి లక్ష్యం కాగలుగుతుందయ్యా. నేను నిరంతరం కూడా వీరిని మదమత్తులుగా చేస్తూ ఉండుగాక. నేను చేయవలసినటువంటి కార్యముల గురించి తెలిపాను. నీవు సృష్టికి ప్రవర్తకుడు అవుతావయ్యా. నీకు సరైనటువంటి నామములను నా కుమారులు నీకు తెలుపుతారు. కాబట్టి ఓ సురశ్రేష్ఠ, ఈ విధంగా చెప్పి నా పుత్రుల యొక్క ముఖముల వైపు దృష్టి సారించి బ్రహ్మదేవుడు ఒక క్షణంలో కమలాసమున నిశ్శబ్దంగా కూర్చొని ఉన్నాడు అని నారదుల వారికి తెలియజేస్తున్నట్టుగా ఈ యొక్క శివ మహాపురాణంలో తెలియజేయబడింది తెలియజేస్తూ, ఈ రుద్ర సంహిత ద్వితీయ ఖండంలో అనగా సతీఖండంలో తెలియబడింది తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా అలా సదాశివుడి చేత త్రిమూర్తులు ఏ విధంగా ఉత్పన్నమయ్యారు, బ్రహ్మదేవుడు మొదలైనటువంటి దేవతలు ఏ విధంగా సృష్టింపబడ్డారు, అలా ఒక స్త్రీ అలా ఒక భద్రపురుషుడు కూడా ఏ విధంగా ఉత్పన్నమయ్యారని చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు ఆ యొక్క నాటకం తెలిపారని తెలియజేసుకుంటున్నాం. అయితే తెలిసింది ఈ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం తెలియజేస్తూ, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.